నెక్స్ట్ కలర్ అండి, మనకి పీకాక్ బ్లూ కాంబినేషన్లో ఉందన్నమాట. సో మీకు కనిపించేదానికన్నా బయట డార్క్ ఉంటుంది. ఈ కలర్ బయట చాలా బాగుంటుంది, బట్ మనకి వీడియోస్లో అలా డల్ కొంచెం డల్గా పడుతుంది, బట్ బయట అయితే కలర్ చాలా బాగుంటుంది. సో మనకి మీకు చూస్తుంటే అర్థమవుతుంది. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. Complete three piece set Kalamkari ప్యాటర్న్లో ఉన్నటువంటి లెహెంగాస్ అనమాట, క్రష్ లెహెంగాస్. ఈ కలర్ బయట మంచి డార్క్గా వచ్చేస్తుంది, ఆనంద్ బ్లూ అంటారు కదా, సో ఆ కలర్లో వస్తుంది. Complete three piece set. So dupatta చూద్దాం ఒకసారి మనం. సో ఈ కలర్లో వస్తుందండి దుపట్టా వచ్చేసి. Complete three piece set. Next yellow colour అండి, ఎల్లో కలర్ లెహెంగా. సో అన్నిటికీ సేమ్ డిజైన్. సో కలంకారీ ప్యాటర్న్లో మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ పైన కూడా సేమ్ అదే కలంకారీ ప్యాటర్న్లో వస్తుంది. అది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉన్నటువంటి దుపట్టా. ఒకప్పుడు ఎల్లో అంటే నో నో అనేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి ఎల్లో అనేది ఫుల్ ఫేమస్గా మారిపోయింది అనమాట. సో ప్రతి దానికి yellow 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 saris కావాలి, ఎల్లో డ్రెస్సెస్ కావాలి. సో ఎలా అడుగుతున్నారంటే ఎల్లో ఫుల్ ఫేమస్ అయిపోయింది ఇప్పుడంతా. క్రష్, ఇది వచ్చేసి మనకి క్రష్ లెహెంగా అనమాట, కలంకారీ ప్యాటర్న్లో. అండ్ దుపట్టా చూద్దాం మనం ఒకసారి. సో ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా డిజైన్ కూడా సేమ్ అనమాట. నెక్స్ట్ అండి, పెసర గ్రీన్ కాంబినేషన్లో ఉన్నటువంటి కలంకారీ ప్యాటర్న్లో క్రష్డ్ క్రష్డ్ లెహెంగా. సో మనకి ఇవన్నీ సాఫ్ట్ డోలా సిల్క్లో వస్తాయండి crush lehengas. And three piece set, కంప్లీట్గా త్రీ పీస్ సెట్. ఈ ప్యాటర్న్ అనేది నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా కనిపిస్తుంది కూడా. సో ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు చాలా బాగా కనిపిస్తుంది. చాలా వచ్చాయి కలంకారీ ప్యాటర్న్లో, బట్ ఇది ఇంకా ట్రెడిషనల్గా అవుట్ఫిట్ అనేది చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది అనమాట దీంట్లో. సో క్లాసీగా ఉంది, అదేవిధంగా ట్రెడిషనల్గా కూడా ఉంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకున్నట్టయితే మీకు చాలా బాగుంది కదా. పెసర్ గ్రీన్ కాంబినేషన్ అనేది చాలా బాగా హైలైట్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ దుపట్టా చూద్దాము. సో మనకి గ్రీన్ కలర్లో, పెసర గ్రీన్ కలర్లో ఉన్నటువంటి దుపట్టా అండి ఇది. Complete three piece set. Next design అండి, లెహెంగాస్ వచ్చేసి క్రష్ లెహెంగాస్. అండ్ డిజైన్ మాత్రం చాలా మంచి డిజైన్ అండి. సో మీకు ఈ డిజైన్ అర్థమవుతుందో లేదో క్లియర్గా చూడండి. సో ఇదంతా మనకి కలంకారీ ప్యాటర్న్ అనమాట. మనకి ఈ విధంగా ఈ స్టైల్లో మంచి కలంకారీ ప్యాటర్న్ అనేది వచ్చేసింది. సో మనకి లాంగ్లో చూస్తే కనిపించట్లేదు, రియల్ వ్యూలో అయితే బాగా కనిపిస్తుంది అనమాట. వీడియోలో కాకుండా రియల్ వ్యూలో బాగా కనిపిస్తుంది. అండ్ పైన కూడా మొత్తం కలంకారీ ప్యాటర్న్ అండి. సో కంప్లీట్గా పెన్ కలంకారీ టైప్లో. సో మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది లెహెంగా, క్రష్ లెహెంగా. చాలా సూపర్గా ఉంది. బయట కూడా మనకి ఇదంతా మంచి డిజైన్ అనేది చాలా బాగుంది. మొత్తం కలంకారీ ప్యాటర్న్ అండి.
సో చాలా సూపర్గా అనిపిస్తుంది బయట చూస్తుంటే. అండ్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మీరు రెడ్ కలర్ కాంబినేషన్తో ఉంది, మంచి రెడ్ విత్ హాఫ్ వైట్ కాంబినేషన్తో ఉంది. సో సూపర్గా ఉంది కదా లెహెంగా అయితే చూసుకున్నట్టయితే మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా చూద్దాము. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. ఫ్లోరల్ డిజైన్లో దుపట్టా అనేది ఇవ్వడం జరిగింది. సో మంచి మందార పూలతో కాంబినేషన్ అనేది ఇచ్చారు. Red with half white combination. So Kalamkari pattern సూపర్గా ఉంది lehenga, crush lehengas. So next lehenga అండి, క్రష్ లెహెంగా. సో క్రష్ లెహెంగా అనేది వస్తుంది మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా పార్ట్ అండ్ ఇది వచ్చేసి సెమీ స్టిచ్డ్ లెహెంగా. ఇది వచ్చేసి బ్లౌజ్. సో కలర్ కాంబినేషన్ చూడండి, రామా బ్లూ కలర్, సో చాలా బాగుంది. దుపట్టా చూద్దామా. సో ఇది వచ్చేసి దుపట్టా. హలో అండి. సో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి వైట్ అండ్ వైన్ కాంబినేషన్లో ఉన్నటువంటి లెహెంగా, క్రష్ లెహెంగా. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి మనకి కంప్లీట్ లెహెంగా వస్తుంది ఈ విధంగా. సో వైన్ బార్డర్లో ఉంది చూడండి. సో ఈ విధంగా వైన్ కలర్లో ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషన్. అండ్ దీని మీద క్రష్ లెహెంగా బర్డ్స్ డిజైన్తో వచ్చేసింది. సో కింద ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మీకు ఈ విధంగా ఉంటుంది. సో విత్ దుపట్టా, దుపట్టా ఒకసారి చూద్దాం మనం. దుపట్టా చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా వస్తుందండి, వైట్ అండ్ వైన్ కాంబినేషన్లో ఉన్నటువంటి లెహెంగా. నెక్స్ట్ కలర్ అండి, dark bottle green with red combination. So చాలా మంచి కాంబినేషన్ అనమాట, అందరికీ ఎంతో నచ్చే కాంబినేషన్, అందరికీ చాలా favourite combination, dark green with red combination. So ఎవరు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఫెయిర్గా ఉన్న వాళ్ళకైనా డార్క్ స్కిన్ వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అయ్యేటువంటి కాంబినేషన్ అనమాట, dark green with red combination. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. పటోలా పటోలా ఫ్యాబ్రిక్లో వచ్చింది. అండ్ ఇక్కడ మనకి కింద వచ్చేసి ఈ విధంగా స్టిఫ్నెస్ కోసం లోపల can can అని ఇస్తారు. స్టిఫ్నెస్ కోసం బార్డర్లో can can అనేది ఇవ్వడం జరిగింది. విత్ దుపట్టాతో పేరప్ చేసి చూద్దాము. విత్ దుపట్టాతో పేరప్ చేసుకుంటే ఇది వచ్చేసి దుపట్టా అండి. మనకి మంచి రెడ్ కలర్లో దుపట్టా అనేది ఇవ్వడం జరిగింది. సో పటోలా డిజైన్ అనమాట విత్ దుపట్టా. ఓకే, మనకి ఈ విధంగా ఉంది. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అనమాట. లెహెంగా అనేది ఈ విధంగా స్టిచ్ చేసి వస్తుంది. కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్.